నేషనల్ హైవే 67ని ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద నుండి ఆత్మకూరు పట్టణానికి వచ్చే రహదారిని డబుల్ రోడ్డుగా విస్తరించి అధునాతన హంగులతో సెంట్రల్ లైటింగ్, వాకింగ్ ట్రాక్, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆత్మకూరు మార్గం ఆహ్లాదకరంగా ఉండేలా తీర్చిదిద్దేందుకు మంత్రి ఆనం ప్రత్యేక చర్యలకు నడుం బిగించారు. నిన్న రాత్రి ఆయన రహదారి నిర్మాణం పనులను సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లతో కలిసి స్వయంగా పరిశీలించి పలు సూచనలు చేశారు. జనవరి నాటికి పూర్తి స్థాయిలో రహదారిని నిర్మించేలా యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
ఎంత కావాలి అనేది
అది సార్ 50 lakhs వేసుకో.
లైటింగ్ కూడా మీరు చెప్పేది డివైడరే,
Lighting లేదు sir, only construction. Divide only CC work.
Lighting లేదు దీంట్లో. లైటింగ్ మరి మీరు ఎస్టిమేట్ అన్నా వేయించండి, ఎంత అవుద్ది అనేది ఒక ఐడియా వస్తే మన ఎలక్ట్రిసిటీ వాళ్ళను, మున్సిపల్ ఇంజనీర్ను పిలిచి ఎస్టిమేట్ తీసుకుంటే అది కూడా మనం ఎలా చేయాలో మీరు ఫినిష్ చేసే లోపల దాన్ని కూడా ఒక ఐడియా.
సరే అలాగే అలాగే. మన రోడ్డు కట్టకుంటే 10
టెంపరీ
అవి ఉండ మొన్న పోల్స్ వేసినప్పుడు కొత్త వేస్తున్నారు. అదే పోల్స్ని మన రోడ్డు బౌండరీ లేకుండా పక్క షిఫ్ట్ చేసేస్తా ఉన్నారు.
10 30 కాదా?
ఆ 10 పోల్స్ సార్ మన రోడ్డుకి 30 కాదు సార్.
మొదట ఏదో 30 అన్నారు, మళ్ళీ 10 10 అన్నారు.
అంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా చెప్పారు సార్ వాళ్ళు. మనకి ఎటో రాలేదు. మనకున్న రోడ్డు మాత్రం 10 సార్. ఆ 10 సార్ పక్కన తీసి వెళ్తామని చెప్పారు.
10ని ఎండ్కి తీసుకెళ్తున్నారు.
దసరా పోయిన తర్వాత
ఇప్పుడు మనకున్న ప్లాన్లో ఎంతవరకు ఉంది ఈ రోడ్డు వైడనింగ్ అని రోడ్డా?
2.2 kilometres 2.
2.2 kilometre widening, widening plus relaying,
Relay 7 మీటర్లు ఇటు, 7 మీటర్లు అటు, 1 మీటర్
central divider. Divider కూడా పాత దీంట్లో
సేమ్ రేజెస్ వల్ల
ఒక 50 లక్షలు తక్కువ పడుతుందా డివైడర్?
అవును
అంటే సెంట్రల్ లైటింగ్కి
అది సపరేట్.
మీరు ఏమన్నా వాళ్ళ చేత కానీ మీరు కానీ ఎస్టిమేట్ చేశారు సెంట్రల్ లైటింగ్కి ఎంత కావాలి అనేది?
అది సార్ 50 lakhs
lighting కూడా మీరు చెప్పేది డివైడరే,
lighting only construction. Divide only CC work.
Lighting లేదు దీంట్లో. లైటింగ్ మరి మీరు ఎస్టిమేట్ అన్నా వేయించండి, ఎంత ఇంజనీర్ను పిలిచి ఎస్టిమేట్ తీసుకుంటే అది కూడా మనం ఎలా చేయాలో మీరు ఫినిష్ చేసే దాన్ని
సరే అంటే వాకింగ్
వాకింగ్ ట్రాక్ ఉండాలి కదా, రోడ్డు మీద నడవలేము కదా.
అవును
ఇప్పుడు రెండు సైడ్లు మనకు ప్లాట్ఫామ్ ఉంది కదా, మీ దాంట్లో ఉంది ఉంది.
అంటే 7 మీటర్స్ 7 మీటర్స్ ఉంది సార్. మనకున్న రోడ్డు బౌండరీస్ కూడా మనకి దీని వరకు సరిపోయింది సార్, అవతల లేదు.
ఇంకా మనకి ప్లాట్ఫామ్ వేయడానికి ఎంత కావాల్సి
అంటే మొత్తం 17 మీటర్స్ 17 మీటర్స్. ఇంకొక అటు ఒక 1.5 మీటర్స్, ఇటు ఒక 1.5 3 మీటర్స్ నా సైట్ లేదు.
అది లేదా ఇప్పుడు మీకు ల్యాండ్
ఉన్న వరకు మొన్న సర్వేయర్ గారు ఇక్కడ రాళ్ళ వరకు తోలేదు
మీరు చేశారు.
బ్యాలెన్స్ దీనికి కూడా ల్యాండ్ మనమేం అక్వైర్ చేయబడలేదు కదా, ల్యాండ్ మనకు ఉంది కదా.
మనకి పట్టా
పట్టా ల్యాండ్ కాకుండా
అట్లా చేయాలనుకున్నప్పుడు ఈ 7 మీటర్స్ని మనం 5.5 చేసుకొని 1.2 అట్లా చేసుకునే అవకాశం ఉంది.
ఒకసారి చూడండి ప్లాన్ చేసి.
అట్లా.
ప్లాన్.